ప్రతి సంవత్సరం లాగానే జూన్ పన్నెండు విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే రోజు, జూన్ పన్నెండు ప్రారంభమయ్యే రోజే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత పది సంవత్సరాల నుంచి రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ధ్వంసమైంది, దాన్ని పూర్తిగా రిపేర్ చేసి ప్రభుత్వ పాఠశాలలను కూడా ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా, ప్రైవేట్ ప్రభుత్వ కళాశాలలను కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా చేయాలని తలంచి విద్యాశాఖను స్వయంగా ముఖ్యమంత్రి గారే మానిటర్ చేస్తూ అకాడమిక్ ఇయర్ బిగినింగ్ డేనే ప్రతి విద్యార్థికి ప్రతి విద్యార్థినికి నోట్ బుక్స్, యూనిఫామ్ పంపిణీ చేయాలి. అంతేకాదు ప్రతి స్కూల్లో కూడా మౌలిక సదుపాయాలు పెంచాలి. ప్రతి స్కూల్లో కూడా ఇలా చాలామంది విద్యార్థులు, అదేవిధంగా టీచర్స్ కూడా చాలామంది సఫర్ అవుతారు. చాలా మటుకు స్కూళ్ళల్లో టాయిలెట్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇవన్నిటి కోసం కూడా రెండు వేల కోట్ల రూపాయలు ఇలా స్కూల్ స్టార్ట్ కాకముందే ఈ ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా బలోపేతం చేయడానికని ముఖ్యమంత్రి గారు తలచి రెండు వేల కోట్ల రూపాయలు కూడా విడుదల చేయడం జరిగింది. ఇలా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఇలా రినోవేషన్ పేరు మీద మరీ ముఖ్యంగా మన జగిత్యాల జిల్లాలో మన కలెక్టర్ యాస్మిన్ బాషా గారు ప్రత్యేక చొరవ చొరవ చూపి ఇలా కలెక్టర్ గారు నిజంగా ఈ జిల్లాకు రావడం నిజంగా ఈ విద్యార్థులందరూ కూడా అదృష్టం చేసుకున్నట్టు. ఆమె ఏ ప్రోగ్రామ్ చేస్తున్నా కూడా ఒక అకుంఠిత దీక్షతోటి, ఒక కమిట్మెంట్ తోటి ఖచ్చితంగా పని సాధించేంత వరకు కూడా బాగా కష్టపడే నేచర్ ఉన్న కలెక్టర్ గారు మన జిల్లాకు రావడం ఒక విద్యార్థుల సమస్యలే కాదు, నేను చాలా సందర్భాల్లో ఫార్మర్స్ ఇష్యూస్ కూడా నిజంగా మీరు కొంత ఎమర్జెన్సీ కూడా అయింది కావచ్చు. నేను కాల్ చేస్తుంటే మా దగ్గర ఫార్మర్స్కు చాలా వడ్ల సమస్య ఉంది అది ఇది అని చెప్పినప్పుడు కూడా చాలాసార్లు ఫోన్ చేసినా కూడా చాలా ఓపికగా ప్రతి ఫార్మర్ ఇష్యూ అటెండ్ చేసుకుంటూ అందరి సమస్యలను ఈ జిల్లా జిల్లాలో ప్రతి సమస్యను కూడా ఇలా దగ్గర నుండి తనే మానిటర్ చేస్తుంది. నిజంగా we are very grateful to you madam. మా కాన్స్టిట్యూన్సీ తరఫున, మా ఫార్మర్స్ తరఫున, ముఖ్యంగా మా చిన్నారి విద్యార్థులు విద్యార్థుల తరఫున మీరు చాలా గవర్నమెంట్ని ఒప్పించి ఈ జిల్లాలో ఎక్కువ రినోవేషన్ పేరు మీద ప్రతి స్కూల్ కూడా రినోవేట్ చేయాలి, మంచి రిజల్ట్ తీసుకురావాలని చెప్పి మీ మీకున్నటువంటి కమిట్మెంట్ మీ అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మన జిల్లా పదకొండవ స్థానంలో వచ్చింది. నేను ఇంతకుముందే కలెక్టర్ గారికి చెప్పాను, డిఓ గారితో మాట్లాడుతున్నాను. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జగిత్యాల జిల్లా మొదటి స్థానంలో ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. కలెక్టర్ గారు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి అదేవిధంగా DO గారు ఎవ్రీ వీక్ ప్రతి మండలం కూడా మీరు విజిట్ చేయండి. మనం చొప్పదండి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఇలా మొత్తం ఈ రాష్ట్రంలోనే చొప్పదండి నియోజకవర్గంలో మంచి విద్యార్థులు ఉన్నారు, మంచి టీచర్లు ఉన్నారు, ఇది ఒక ఎడ్యుకేషన్కి ఒక హబ్ అని చెప్పి తీసుకొచ్చే ప్రయత్నంలో మనం అందరం ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇవాళ నేను ఒకటే చెప్తున్నా టీచర్లందరికీ, ఇవాళ ప్రైవేట్ స్కూల్ టీచర్లకు మీరు ఏమాత్రం తీసుకోరు, వాళ్ళకంటే మోర్ క్వాలిఫైడ్ టీచర్స్ మీరంతా. మీరు డిగ్రీలు చేసి బీఈడీలు చేసి లక్షల మంది పోటీ పడుతున్న డిఎస్సి లాంటి పరీక్షలు చదివి దాంట్లో ఉత్తీర్ణులై ఇలా మీరు ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళకంటే ఒక టెన్ టైమ్స్ హండ్రెడ్ టైమ్స్ మీకు ఎక్కువ టాలెంట్ ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళని అందరినీ కూడా మీ పిల్లల్లాగా భావించి ప్రతి ఒక్కరి మీద స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేసి స్పెషల్ ఫోకస్ పెట్టి మంచి విద్యను అందించాలని చెప్పి మీ అందరికీ నేను టీచర్లకు, ఇక్కడ ఉన్న డిఈఓకు, ఎంఈఓకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా నేను కూడా ప్రతి స్కూల్ను నెలకొకసారా లేదంటే పదిహేను రోజులకు ఒకసారి విజిట్ చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరైనా ఇగ్నోర్ చేసి అనవసరంగా ఫోకస్ పెట్టకపోతే మాత్రం నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తా, దానికి కొంత పనిష్మెంట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఫోకస్ పెట్టండి అని చెప్పి నేను ఇక్కడ టీచర్లకు, డిఈఓకు ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. మనం ఖచ్చితంగా మనం ఏ డ్యూటీస్ అయితే చేస్తున్నామో ఆ డ్యూటీస్ నిబద్ధతతో చేయాలని చెప్పి మీ అందరికీ నేను వేడుకుంటున్నా. ఎందుకంటే ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతుంది. ఆ తరగతి గదిలో నిర్మించే బాధ్యత కేవలం ఉపాధ్యాయులకు వస్తుంది. ఇలా దేశ భవిష్యత్తు, ఒక ఇంజనీర్ తప్పు చేస్తే ఒక బిల్డింగ్ కూలిపోతుంది, ఒక డాక్టర్ నిర్లక్ష్యం చేస్తే ఒక రోగి చనిపోతాడు. అదే ఒక టీచర్ కనుక తమ డ్యూటీస్ ఇగ్నోర్ చేస్తే ఇలా రాబోయే భవిష్యత్తుకి అది నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి టీచర్ మీరందరూ మీరు ఇచ్చినట్టు మీరు మీరు చేస్తున్నటువంటి డ్యూటీస్ సక్రమంగా నిర్వర్తించాలని చెప్పి మీ అందరినీ ఈ వేదిక ద్వారా నేను కోరుకుంటున్నాను. ఆ మధ్యలో ఒకసారి ఏపీజే అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేసిండు. ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా రిటైర్ అయినాక ఒక యూనివర్సిటీకి ఒక లెక్చర్ ఇస్తుండు. అక్కడ కొంతమంది పాత్రికేయులు అడిగిండ్రు, ఏమని, మీరు ఒక ఆథర్ ఆథర్గా ఉన్నారు, ఒక ప్రొఫెసర్గా ఉన్నారు, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఉన్నారు, అసలు ఇదంతటి కారణం మీకు ఏ ఏ మీకు ఎందుకు ఇంత ఇన్ని సక్సెస్ చేసిండ్రు అంటే, నేను అదృష్టవంతుని బాగా అంటే. అరే మీరు ఒక సైంటిస్టు, మీరు అదృష్టవంతులు ఎట్లా, అదృష్టాన్ని ఎలా నమ్ముతారంటే, నాకు చిన్నతనంలో మంచి స్కూల్ దొరికింది, మంచి గురువులు దొరికిండ్రు, దానివల్ల నేను అదృష్టవంతుని. ఇవాళ నేను మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అయినా, సైంటిస్ట్ అయినా, ఆథర్ అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా వాళ్ళ చలవ వల్లనే, వాళ్ళ ప్రోత్సాహం వల్లనే అని చెప్పి అబ్దుల్ కలాం గారు చాలా గర్వంగా చెప్పుకున్నాడు. ఇలా ప్రతి విద్యార్థి కూడా ఆ విధంగా గర్వంగా చెప్పుకునే పరిస్థితి మన టీచర్లు అందరూ కూడా తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ప్రభుత్వం సైడ్ నుంచి కానీ ఇక్కడ శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో మీ ప్ర మీ మీ చెప్తున్నటువంటి పాఠశాల కానీ మీకు వ్యక్తిగతంగానే మన సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి. వాటన్నింటినీ కూడా ఆ సమస్యల పరిష్కారం కోసం మేము ముందుంటాం. కానీ మీరు మీ డ్యూటీస్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించొద్దని చెప్పి అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం పంపించినటువంటి నోట్బుక్స్, అదేవిధంగా యూనిఫామ్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఎంఈఓ గారిని, హెడ్ మాస్టర్ గారిని కోరుతున్నాం.